నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో బాలయ్య బాబుకి శ్యామల మధ్య జరుగుతున్న వివాదాల గురించి చెప్పండి. అసలు ఒక బడా నిర్మాత కూడా శ్యామలకి వార్నింగ్ ఇచ్చారు, బాలయ్య బాబుతో పెట్టుకోకు అని. అసలు ఏం గొడవ జరిగి ఉంటుంది, ఏంటి ఈ వివాదాలు, ఏంటి ఆ వార్నింగ్ ఏమి ఇచ్చారు, గొడవలు ఏం జరిగినాయి మీ మాటల్లో?
ఇప్పుడు బాలయ్యకి శ్యామలకి ఏంటి గొడవ అన్నారు. బాలయ్య గారికి ఏంటి గొడవ ఉంటుంది శ్యామల గారితో? శ్యామల పెట్టుకుంటుంది అనవసరంగా. అంటే శ్యామల ఏదో గొప్పది అవ్వాలి అనుకుని అప్పుడు ఒక కథ చెప్పి ఆవిడ ఒక అధికార ప్రతినిధి అయ్యారు. ఇప్పుడు బాలయ్య గారిని మనం తిడితే మనకి ఇంకొంచెం ఎక్కువ ప్యాకేజ్ వస్తుంది, మనం ఇంకొంచెం ఎక్కువ గుర్తిస్తారని అనుకుంటుందేమో ఆవిడ.
లైమ్ లైట్స్ ఉండొచ్చు.
లైమ్ లైట్లో కొంచెం రావచ్చు. ఈ మధ్యన ఎక్కడ ఆవిడ కనిపించట్లే, అప్పుడప్పుడు ఏదో ఇలా కనిపించి అలా వెళ్ళిపోతున్నారు కదా. సో ఏమైందంటే బాలయ్య గారి గురించి ఆవిడ ఏం మాట్లాడారంటే, హిందూపురంలో 3 సార్లు బాలయ్య గెలుపుకి కారణం ఈవీఎంలు, ఆయన సొంతంగా గెలవలేదు, ప్రజలు ఆయన్ని వద్దనుకున్నారు అనేది ఆవిడ అభియోగం.
అవును.
అయితే 3 సార్లు ఎవరైనా ఈవీఎంల ద్వారా గెలుస్తారా? రెండోసారి ఆయన గెలిచినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచారు కదా 2019లో. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంల ద్వారా గెలిచారా? ఇప్పుడు ఈవీఎంల ద్వారానే 11 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చాయా?
రైట్.
మరి ఈవీఎంలు అందరికీ ఒకేలా పనిచేస్తాయి కదా. ఇప్పుడు మీ ఎక్కువ ఉండదు, నా తక్కువ ఉండదు.
అవును.
ఇప్పుడు అధికార పార్టీగా ఉన్న తెలుగుదేశం కూటమి ఈవీఎంల ద్వారా 164 సీట్లు తెచ్చుకుంటే, అదే ఈవీఎంల ద్వారా వైసీపీ కూడా 11 సీట్లు తెచ్చుకుంది. రెండోది, శ్యామలకి ప్యాకేజ్ పడినప్పుడల్లా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళీ మొన్న ప్యాకేజ్ పడిందా? ఇంకొకటి ఏంటంటే అసలు ఆయన ఏ అభివృద్ధి చేయకపోతే ప్రజలు అసలు ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు ఒక డిగ్రీ కాలేజ్ పెట్టలేదు అనేది ఆవిడ ఆరోపణ. అక్కడ చాలా డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి, ఈవెన్ పీజీ కాలేజ్ కూడా ఉంది. ఒక 6-7 కాలేజెస్ ఉన్నాయని మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇంకో కొత్త కాలేజ్ అడుగుతున్నారు అంతే, అది జరుగుతుంది. అవసరమైతే ఇంకో కాలేజ్ వస్తుంది, లేకపోతే రాదు. రెండోది, శ్యామల గారు వచ్చి ఇవాళ నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత ఎమ్మెల్యేగా హిందూపురంలో ఏం మాట్లాడుతుంది ఆవిడ? నువ్వు దమ్ముంటే నువ్వు జగన్మోహన్ రెడ్డిని అన్ని చూడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎంత పోతే ఎంత అనమానండి. ఒకసారి శ్యామలని అని చూడమనండి. ఒక కథ చెప్పి నువ్వు ఒక అధికార ప్రతినిధి అయ్యావు. ఇవాళ బాలయ్యని తిట్టి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూస్తావా, లేకపోతే నీ ప్యాకేజ్ పెంచుకుంటున్నావా?
రైట్.
ఇప్పుడు ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసమే ఇవాళ ఇంతమంది బలయ్యి జైల్లో మగ్గుతున్నారు ఒక్కొక్కడు.
అవును.
ఎందుకని బూతులు మాట్లాడి స్కాముల్లో ఇరుక్కుని ఆయన కళ్ళల్లో ఆనందం కోసం.
అవును.
ఆయన కళ్ళల్లో ఆనందం చూడలేకే వాళ్ళ నాన్నగారే రాజశేఖర రెడ్డి ఆయన దూరంగా పెట్టాడు. కొడుకు ఆ కళ్ళల్లో ఆనందం కోసం ఆయన జీవితాన్ని బలి చేసుకోలేక.
కాబట్టి ఇవాళ ఏం జరిగినా కూడా అంటే హిందూపురం గురించి ఈవిడ మాట్లాడేటప్పుడు శ్యామల అసలు మాట్లాడడమే తప్పు, మాట్లాడుతుంది పైగా. అసలు శ్యామల స్టేచర్ ఎంత, శ్యామల ఎందుకు మాట్లాడుతుంది అని ప్రజలు అడుగుతున్నారు. ఇంకోటి, ఒక బడా నిర్మాత కూడా ఇవాళ వార్నింగ్ ఇచ్చారని తెలుస్తుంది మనకి.
అవును.
చాలామంది ఉన్నారు అంటే ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ ఇష్టపడే ఒక నిర్మాత ఎవరైనా ఉండొచ్చు, మనకి పేరు తెలియదు. ఆయన కూడా నువ్వు మాట్లాడటం ఏంటి అని అడుగుతున్నారు. ఆయన ఎవరైనా అడుగుతారండి, అసలు బాలయ్య గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఎవడికుంది?
నిజంగా ఆయన ఏం చేయకపోయి ఉంటే 10 ఏళ్ళగా కూడా మనకి ప్రజలు ఆయనని గెలిపించారు, ఆయన చేసిన అభివృద్ధి అలాంటిది.
అదే కదా
సో ఈవిడ ఏంటంటే ప్రతి ఒక్క వారానికి వచ్చి ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద ఇలా టార్గెట్ చేసుకొని ఎవరైతే స్పెసిఫిక్ గా కనిపిస్తున్నారో వాళ్ళ మీద చేయడం అనేది కూడా కరెక్ట్గా. దాని గురించి మీరేమంటారు అసలు?
కరెక్ట్. అది మీరు అన్నట్టుగా ఇప్పుడు నీకు అదే చెప్తున్నా, ప్యాకేజ్ పడినప్పుడల్లా వచ్చి ఒకళ్ళ మీద పడిపోయి మాట్లాడి నువ్వేదో పెద్ద దిగొచ్చినట్టు మాట్లాడి అసలు నీ స్టేచర్ ఏంటి, నువ్వేంటి, నువ్వేదో యాంకరింగ్ చేసుకున్నావు చేసుకో, లేదు నువ్వు సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటావా చేసుకో, తప్పు లేదు. కానీ ఎందుకు విమర్శిస్తున్నావు, ఎవరిని విమర్శిస్తున్నావు అనేది కొంచెం ఆలోచించుకుని చేయాలి కదా.
అవును.
శ్యామలను అడుగుతున్నది అది మనం. ఇప్పుడు శ్యామల ముందు తన గొడవలు తను చూసుకోవాలి.
అవును.
వాళ్ళ ఆయన మీద కేసు ఏమైంది, ఇప్పుడు చాలా వాళ్ళ మీద కూడా బెట్టింగ్ యాప్స్ కూడా ఉన్నట్టున్నాయి, అవి కూడా ఇంకా మరి కేసు పెట్టారో లేదో మనకు తెలియదు.
ఎస్ ఎస్ అవును.
ఇప్పుడు ఇవన్నీ కూడా గురువింద గింజ సామెతలు అన్నమాట.
అవును.
గురువింద గింజ సామెత ఏంటంటే గురువింద గింజ తన కింద నలుపు తెలియదు కదా, అట్లా శ్యామలకి తన గురించి తెలియట్లేదు.
<chuckles>
బాలయ్య గారి గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు శ్యామల అని మనం చెప్తున్నాం ఖచ్చితంగా.
అవును.
రెండోది పవన్ కళ్యాణ్ గురించి కూడా మొన్న ఆవిడ అడిగింది, పవన్ కళ్యాణ్ ఈయన ఎక్కడైనా చూసారా చూసారా అని.
ఒక మాట. అవును.
ఈయన అందరూ చూసారు, నిన్న మదురైలో మొత్తం తమిళనాడు కూడా చూసింది.
రెడ్ కార్పెట్ ఆయన ఆహ్వానించారు.
తమిళనాడు వెళ్ళి రెడ్ కార్పెట్ Welcome ఇచ్చారు.
అవును.
ఆయన తమిళంలో చక్కగా మాట్లాడారు.
అవును.
ముందు జగన్మోహన్ రెడ్డిని తెలుగులో ఒక మంచి స్పీచ్ ఇమ్మని సొంతంగా, స్క్రిప్ట్ చూడకుండా.
<chuckles>
అందుకని అంటే మనం చెప్పేది ఏంటంటే ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవరైనా మాట్లాడాలి.
రైట్.
అది మనమైనా సరే ఎదురువాళ్ళైనా సరే ఊరికే నోరుంది కదా అని పడిపోకూడదు.
అవును.
ఇప్పుడు హిందూపురంలో ఆయన ఎంత అభివృద్ధి చేశారో అక్కడ లోకల్గా వెళ్ళి అడిగితే అప్పుడు శ్యామలకి అర్థమవుతుంది. లేదు శ్యామల వెళ్ళి హిందూపురం నడిబొడ్డులో నిల్చుని ఈ బాలయ్య ఏం చేశాడు ఇక్కడ, బాలకృష్ణ ఉంటే ఎంత పోతే ఎంత ఎమ్మెల్యేగా అని అన్ని చూడమనండి. ఒక సెంటర్లో నిల్చుని అన్ని చూడమనండి. ప్రజలు ఎలా సమాధానం చెప్తారు, ఎలా బుద్ధి చెప్తారు అప్పుడు మనకి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అందుకని శ్యామల లాంటి వాళ్ళు తొందరపడి మాట్లాడకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం మీరు రాజకీయాలు చేస్తే మిమ్మల్ని ఒకరోజు తొక్కేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
Of course.
Next మీరు ఫైనల్గా మీరు ఎక్కడ తేల్తారంటే ఇక్కడ తొక్కితే అక్కడ జైల్లో తేల్తారు.
<chuckles>
మళ్ళీ జైలుకి వెళ్ళారనుకోండి, మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే నాదుడు కూడా ఉండడు. పొన్నవోలు వస్తాడు, ఏదో చెప్తాడు, బెయిల్ వచ్చినా కూడా ఇంకా మీకు ఫ్యూచర్ ఉండదు. కాబట్టి ఎందుకు ఇది, ఈ డబ్బుల కోసం అని ఇంత కష్టపడి ఇలా ఒకళ్ళని అనవసరంగా మనం నిందలేసి, లేదు వీడెంత వీడి స్థాయి ఎంత అని మాట్లాడి, నీకు అసలు స్థాయి లేదు ఫస్ట్ థింగ్. ఏదో కొద్దో గొప్ప స్థాయి ఉంటే దాన్ని కూడా తగ్గించుకోవడం అనవసరం. కాబట్టి శ్యామల్ లాంటి వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి కోసమో లేకపోతే మరొకళ్ళ కోసమో పనిచేయటం కాదండి. తనంతట తను నిజంగా అది అందులో నిజాయితీగా ఏదైనా ఉంటే ఓకే. ఇప్పుడు హిందూపురంలో ఏదైనా ఒకటి కావాలండి, ఆవిడ చెప్పచ్చు, బాలకృష్ణ గారు మీరు ఎమ్మెల్యే కదా, ఇది చేస్తే బాగుంటుంది, ఎందుకు చేయలేదు అట్లా మాట్లాడచ్చు. ఒక సమస్యని ఎత్తి చూపించి దాని మీద ప్రశ్నించమనండి, అంతేగాని విమర్శ అనేది మంచి సద్విమర్శ ఉండాలి.
ప్రశ్నించొచ్చు. విమర్శించడం.
అసలు మన స్థాయి మర్చిపోయి మనం ఆయనతో పెట్టుకుని అసలు నువ్వేం చేసావు ప్రజల కోసం, ఆయన చేశారు, చేస్తున్నారు. వాళ్ళు ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టారు బసవతారకం గారి పేరు మీద.
అవును.
మొన్న ఆయనకి 10 లక్షలు వస్తే, ఆయనకి అవార్డు వస్తే, ఎన్టీఆర్ గారి జాతీయ పురస్కారం వస్తే దాన్ని ఆ డబ్బు క్యాన్సర్ హాస్పిటల్కి ఆయన విరాళం ఇచ్చారు.
గద్దర్ అవార్డ్స్. అవును.
పవన్ కళ్యాణ్ కూడా అంతే, ఆయన సొంతంగా ఎన్ని దానాలు చేశాడు ఆయన. నువ్వు వాళ్ళ గురించి మాట్లాడటం ఏంటి, డబ్బులు తీసుకుంటూ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, వచ్చిన డబ్బులు పంచుతున్నారు ప్రజలకి. నువ్వు అన్యాయంగా డబ్బులు తీసుకుని అన్యాయంగా తిడుతున్నావు, అంతే తేడా.
అవును.
కాబట్టి శ్యామల మాత్రం ఇది ఆలోచించుకుంటే బాగుంటుంది.
Right. Thank you madam.
Thank you.